సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారానికి ఎంతటి పోరాటాలకైనా సిద్ధమని ఏఐటీయూసీ గౌరవ అధ్యక్షులు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ శత వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆదివారం కార్మిక కుటుంబాల సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన ఈ కార్యక్రమానికి కూనంనేని ముఖ్య అతిథిగా హాజరై ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్యతో కలిసి మాట్లాడారు. నూతన సంస్కరణల వల్ల సింగరేణి కార్మికులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని అన్నారు. కార్మికులు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా హక్కుల భద్రత, ప్రయోజనాల కల్పన కోసం బాధ్యతగా కృషి చేస్తామని చెప్పారు. డిసెంబర్ ఇరవై ఒకటి నాటికి భారత కమ్యూనిస్టు పార్టీ స్థాపించి వంద వసంతాలు పూర్తి చేస్తుందని, శత వసంతాల పార్టీలో మహిళల పాత్ర కీలకమని గుర్తు చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాలలో పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని, అవకాశం ఉన్న చోట పొత్తుకు కూడా రెడీ అని ప్రకటించారు. కోల్బెల్ట్లో యూనియన్ పరంగా తమకు ఉన్న బలంతో కమ్యూనిస్టు పార్టీని బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పుకొచ్చారు.
యూనియన్ దాదాపు వంద సంవత్సరాలు దాటి ఇప్పుడు కూడా సింగరేణి అంటే ఏఐటీయూసీ, ఏఐటీయూసీ అంటే సింగరేణి, సింగరేణి అంటే శేషగిరిరావు గారు, సింగరేణి అంటే కొమరయ్య గారు, సింగరేణి అంటే మన మాదినేని భాస్కర్రావు గారు, సింగరేణి అంటే మన కత్తుల కొమరయ్య గారు, అదేవిధంగా మన నరసయ్య గారు, వీళ్ళందరూ ఈ సింగరేణి కోసం తమ ప్రాణాలను బలి ఇచ్చారు. విఠలరావు గారు లాంటి వాళ్ళు అనేక హక్కులు సాధించి పెట్టారు. సర్వదేవభట్ల రామనాథం గారు, కొమరయ్య గారు మన పెట్టారు. ఇవాళ మీకు తెలియదు, మీరు నేను చిన్న చిన్నతనంతో నేను మాట్లాడట్లేదు, చిన్నపుచ్చటం కాదు. మీరు కానీ మీరు కానీ మేము కానీ సింగ కూడా తినే ప్రతి ముద్దలో కూడా కనపడేది ఎవరంటే ఏఐటీయూసీ మన నాయకులు కనపడతారు. మీకు తెలియదు అది ఎన్ని కష్టాలతో ఆ హక్కులు వచ్చినాయి, ఎన్ని పోరాటాలతో ఆ చట్టాలు వచ్చినాయి తెలియదు మీకు. ఆ పోరాటాలు, ఆ హక్కులు, ఆ చట్టాలు, ఆ చట్టాలపైన ఏ చట్టం తీసుకోండి, పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి ఇప్పుడు వరకు అంటే దాదాపు నూట పాతిక సంవత్సరాల నుంచి ప్రతి ఒప్పందంలోనూ, ప్రతి కార్మికుడికి వచ్చే ప్రతి పైసాకు సంబంధించిన ఒప్పందంలో కూడా మన యూనియన్ సంతకం లేకుండా, మన ఏఐటీయూసీ నాయకుల సంతకం లేకుండా ఏ ఒప్పందం కూడా లేదు. ఆ రోజుల్లో అప్పుడు మొదలైనటువంటి ఆ రోజు శేషగిరిరావు గారు, కొమరయ్య గారు, విఠలరావు గారు, ఇంకా అనేక మంది అమరులయ్యారు. అటు మన గంగారాం గారు, ఇంకా చాలామంది అమరులయ్యారు. అప్పుడు సంతకాల నుంచి మన గట్టయ్య గారు, ఇప్పుడు మన రాజకుమారు సీతారామయ్య గారు వరకు ఆర్థిక సహాయం కూడా కార్మికులకు లభించలేదు. ఇవాళ ఎట్లా వచ్చేసిందంటే, ఇంతకుముందు మనకి మహిళా సమాఖ్యలు ఉండే. మహిళా సమాఖ్యల్లో కొమరయ్య గారి భార్య ఒకవైపు, ఇంకో చోట ఇంకొకళ్ళ వై ఇంకొక వైపు, మన నాయకుల భార్యలు కూడా మహిళల్ని మహిళా సమాఖ్యలో పనిచేసేవాళ్ళు. తద్వారా మహిళలందరూ కూడా పురుషుల కంటే కూడా మహిళలు ఎక్కువ ఊరేగింపుల్లో పాల్గొనేవాళ్ళు. దాంతో రోజువారీ మనం చేసే పోరాటాలు కానీ, భర్తలు చేసే పోరాటాలు, తమ కుటుంబ సభ్యులు చేసే పోరాటాలు, వాళ్ళు ఎందుకోసం కష్టపడుతున్నారు అవన్నీ అప్పుడు అర్థమయ్యాయి. మన దృష్టిలో ఏంటి? పవిత్రతకు ప్రతిరూపం మహిళా సోదరిమణి. మన దృష్టిలో ఏమిటి? ప్రతి ప్రోగ్రెసివ్, ప్రతి పురోగ పురోగమన చర్యలకు ప్రతి పురో ఝాన్సీబాయి, లేకపోతే సమ్మక్క సారక్కలు, లేకపోతే రాణి రుద్రమదేవులు, అదేవిధంగా గీతా ముఖర్జీ, అదేవిధంగా గుజ్జల సరళాదేవి, అలాగే ఐ సాకలి ఐలమ్మ, అలాగే మన ఆరుట్ల కమలాదేవి, అలాగే మన సుశీలాదేవి, వీళ్ళందరూ మన మనకి ఆదర్శం.
ఏర్పడి వంద సంవత్సరాలు ఈ సంవత్సరానికి పూర్తయినాయి. ఈ సందర్భంలో దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మొన్ననే మనకి ఇక్కడ పెద్ద జాతా కార్యక్రమం కూడా ఈ ప్రాంతం నుంచి పోయింది. మన యూనియన్ని ఏర్పాటు చేసినటువంటి వాళ్ళే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసినటువంటి కామ్రేడ్ శేషగిరిరావు గారు, మగ్దుం మొయినుద్దీన్, కామ్రేడ్ సర్వదేవభట్ల రామనాథం గారు, మనుబోతుల కొమరయ్య గారు, ఇలాంటి నాయకులందరూ కలిసి కమ్ కామ్రేడ్ రాజ్బహదూర్ గారు, వీళ్ళందరూ కలిసి మన సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు అనేక త్యాగాలు చేసి నాయకత్వం, మన కార్మికులు, కార్యకర్తలు అనేక హక్కులు సాధించి ఈనాటికి సింగరేణి కాలేజీలో దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాలుగా కార్మిక వర్గం కొరకు అనేక హక్కులు సాధించి ఇవాళ మన పిల్లలందరూ కూడా సింగరేణిలో ఉద్యోగంలోకి చేరుతున్నారు అంటే ఆనాడు మన కొమరయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏదైతే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి వాళ్ళకంటే విఆర్ఎస్ అనేవాళ్ళం. ఆనాడు కార్మికుడు దిగిపోతే రెండు సంవత్సరాల ముందు కొడుకు ఉద్యోగం ఇవ్వాలి లేదా అల్లుడికి ఇవ్వాలని ఏదైతే అగ్రిమెంట్ చేసుకున్నామో దాని ఫలితంగా ఇవాళ మన వాళ్ళందరూ కూడా ఉద్యోగాల్లోకి వచ్చారు. నాకు తెలిసి భారతదేశంలో మరే ప్రభుత్వ రంగ పరిశ్రమలో కూడా తండ్రి దిగిపోతే కొడుకు ఉద్యోగం ఇవ్వటం అనేది ఏ ప్రభుత్వ రంగ పరిశ్రమలో కూడా లేదు. మన సింగరేణిలో మాత్రమే. ఇదే బొగ్గలు ఉన్నటువంటి కోల్ ఇండియాలో కూడా లేదు అక్కడ భారతదేశం. మన సింగరేణిలోనే ఉన్నదంటే ఆనాడు మన యూనియన్ కొమరయ్య గారు చేసినటువంటి అగ్రిమెంటే ఇవాళ మనందరికి కూడా దాదాపు రెండు మూడు తరాలుగా మనకి ఉద్యోగాలు వస్తున్నాయి. భవిష్యత్తులో కూడా మన పిల్లలకి సింగరేణిలో రావాలంటే మనం ఈ కంపెనీని కాపాడుకోవడానికి మన యూనియన్ అనేక హక్కులు పోరాటాల కొరకు కృషి చేస్తూ ఉంది.
అనంతరం నాయకులు, కార్యకర్తలు కార్మికుల కుటుంబ సభ్యులను శాలువాలతో సన్మానించారు, జ్ఞాపికలను బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ, సిపిఐ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో కార్మికులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.